Hey, congrats, you got the highest in the written test.
Thank you sir.
Oh, ఆర్మూరా? మాది కూడా ఆర్మూరే.
Only forty eight percent in engineering. Why?
Uh, Not like that sir. First year lecturers didn't come.
Oh.
Second year chikungunya sir.
What?
Hmm?
<clears throat> Chikungunya sir.
Little louder please.
Oh.
Third year I try to make up sir, but
It's okay. Can you solve this simple Java program for me?
sir
Yeah, you scored the highest in written test. Just do it. Already రాసిందే కదా.
sir
It's the same thing. ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నావు? సింపుల్ జావా ప్రోగ్రామ్ చేయలేకపోతున్నావు. అసలు రిటన్ టెస్ట్లో హైయెస్ట్ వచ్చింది.
నువ్వేం టెన్షన్ తీసుకోకు, సరేనా? పోతే పోయింది, వేరే ట్రై చేద్దాం. బాయ్.
అరే ఏంది మేడం అట్లా సడన్ గా చెప్తే ఎట్లా మేడం?
ఏ ఆపు ఆపు, ఆపు. ఇగో
మేడం మేడం చేంజ్ తీసుకోండి మేడం.
నేనేంటే మీ రూమ్ కాడున్నా.
అరే మీ బాబాయ్ వచ్చిండే, ఇంటి కింద వెయిటింగ్ అంట.
చూసినానే, గేట్ కార్డ్నే ఉండు, నన్ను తీసుకుపోనికి వచ్చిండే. ప్లీజే ఏదో ఒకటి చెప్పు. ఇంటర్వ్యూ అయింది, సెకండ్ రౌండ్ ఉంది, ఏదో ఒకటి చెప్పు ప్లీజే, పంపియే.
ఓకే ఓకే చెప్తాలేవే. జాబ్ ఏమైంది, కన్ఫర్మ్ కదా?
కన్ఫర్మా? నాకు ఇక జాబ్ రాదే, ఇంటర్వ్యూలో చక్కర వచ్చింది.
పోనీలేవే, ఊకో ఇక. నువ్వేం టెన్షన్ కాకే. తిన్నావా ఏమన్నా? ముందేమన్నా తినే, మీ బాబాయ్కి ఏదో ఒకటి చెప్తలే.
అన్నా అన్నా క్లయింట్ అన్నా.
పేపర్ ఉండే కదనే, ఇంటర్వ్యూలు ఏమైంది మళ్ళా?
వాళ్ళకి హార్ట్ లేదే, ఇంటర్వ్యూలో ఎవరైనా టెక్నికల్ క్వశ్చన్స్ వేస్తాడానే
ఏ నీకు బ్రెయిన్ లేదే, పేపర్ దొరికితే ఫుల్ రాస్తారా అని ఎవరన్నా? కొన్ని తప్పులు రాయొద్దా
కదా. నా కర్మ, లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ మార్క్స్ వచ్చినాయి, జాబ్ పోయింది.
డౌట్ రాదానే ఫుల్ మార్క్స్ వస్తే? కొంచెం హుషారు ఉండాలి కదనే నువ్వు. ఇట్లా డల్లుగా ఉంటే జాబ్ రాదే. ఎట్లనే ఇట్లా అయితే జర ఆలోచించు. మౌని వింటున్నావా?
అరే ఓకే, మళ్ళా చేస్తా. ఫస్ట్ ఆ కొండ చిలువని పంపించే ప్లీజే.
సరే సరే ఓకే.
రండి, పర్లే రండి, ఏం కాదు, రండి కూర్చోండి. మార్నింగ్ ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి, five thirty, six thirty, four thirty, five thirty. ఇద్దరికైతే fifteen hundred, ఒకరికైతే ఎయిటీన్ హండ్రెడ్. కింద జ్యూస్ సెంటర్లో డైలీ జ్యూస్ తాగితే మంచిది అన్నట్టు దానికి ఫైవ్ హండ్రెడ్, కానీ కంపల్సరీ ఏం కాదు, ఓకేనా? ఏ వన్ ప్లస్ వన్ ఆఫర్ నీకు ఇలేను, నువ్వు ఒకదానివే వచ్చినావు కదా, ఆఫర్ మిస్ అయినావు.
నా పాంప్లెట్.
ఏ టైమింగ్కి వస్తావు? అదే ఏ బ్యాచ్, మార్నింగా ఈవినింగా అని?
జుంబా అంటే ఏంది?
జుంబా జుంబా అంటే energy, fat, weight, stress, strain, thyroid, any solution one problem. అదే any any problem one solution. Revan Zumba centre.
A one Zumba centre.
Hello,
అరే వెయిట్ చేస్తా అంటుండే, పోతలేడే మీ బాబాయ్.
అర్జెంట్ పనుంది, మళ్ళీ చెప్తా.
ఓ
Thank you.
ఇగో ఇది ఉంచుకోండి, ఈడ నంబర్ ఉంది.
అన్నా బటన్ సరిగా పెట్టుకో అన్నా.
ఏ పల్లె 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 ఏ పల్లె రావాలి పల్లె పల్లె.
हेलो, पाँच सौ
చిల్లర లేదన్నా.
हजार रुपये।
ఏయ్ ఏ చాల్ నడు నడ్రా.
హలో నీ జాగిరా ఏం నీ పిల్లనా?
అమ్మ, అబ్బాయి ఒక్కడే పార్క్లో కూర్చుంటే పాపం జాబ్ పోయిందో, పైసలు లేవో, గర్ల్ ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా. అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా, రేట్ ఏంది, పండుకుంటావా, ఈ మాటలేందిరా?
కాదు కానీ పోరి మస్తుందానా?
నీ అయ్యా మారారా మీరు.
ఏ
పోబే. హలో,
ఆడెవడు నీకు తెలుసా?
ఏ వదిలే అవలేగాడు, టైం వేస్ట్. జాబ్ రాలే,
నీకెట్లా తెలుసు?
అట్లా డిమ్మకు కూర్చుంటే అర్థం చేసుకున్నా. ఏం టెన్షన్ కాకు, నెక్స్ట్ టైం వస్తుందిలే. ఒక మాట చెప్పాలనా, జుంబాలా చేరు. వన్ మంత్లో నీకు జాబ్ రాకుంటే నన్ను అడుగు. Timings full flexible. సరే తీ, నీకైతే వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తా, మంచిగా అవుతుంది.
వద్దు, పైసలు ప్రాబ్లం.
ఏంది ప్రాబ్లం?
రీఛార్జ్ కూడా పైసలు లేవు.
పైసలు ప్రాబ్లమా?
Madam madam Revanth fitness centre madam, fat weight stress అన్ని తగ్గిపోతాయి మేడం.
ఏ వద్దే, ఏమన్నా లావు ఉన్నావానే?
మేడం మేడం మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తాం మేడం.
ఏమొద్దు.
ఏ ఓ పని చేయి, ఇగో ఈ పాంప్లెట్లు పంచు. మేము ఇస్తే వాళ్ళు తీసుకుంటలేరు, పాంప్లెట్కి ఐదు రూపాయలు ఇస్తా. అంటే అమ్మాయిలు కదా, నువ్వు ఇస్తే సెట్ అవుతుంది. ఏమంటావు? తీసుకో.
ఏ ఏం మజాకుందా నీకు? నేనేం చదివినా తెలుసా? బీటెక్. ఊర్లో మాకు ఇరవై ఎకరాలు ఉంది తెలుసా? పాంఫ్లెట్లు పంచాలనా? ఏమనుకుంటున్నావు?
వామ్మో, మంచిగా లేస్తుంది నోరు. పొద్దు పొద్దునే ఐదు రూపాయలకి పంచాయతీ పెట్టలే, ఇప్పుడే పైసలు లేవని చెప్పలే, మళ్ళీ బీటెక్ అంటావు, ఇరవై ఎకరాలు అంటావు. ఇగో నాకేం అవసరం లేదు. ఆడెవడో తెలుసా, అమ్మాయిల బ్రోకర్. ఆ నెలగొట్టనికి నీ తానుకొచ్చినా, లేకుంటే నాకేం అవసరం? అర్థం చేసుకో. Madam madam fat weight stress strain thyroid any problem and solution madam.
నువ్వు చెప్పినా మాకేం లేవు, ఏమొద్దు.
Madam madam please madam, madam one plus one offer కూడా ఉంది.
హలో అమ్మా, ఎన్నిసార్లు చెప్పినామ్మా నీకు ఆడిని ఈడికి రాని వద్దని.
ఆడీడేంది చిన్నాయనని పట్టుకొని? నాయనమ్మ ఓ మంది నేనేం చేయాలి చెప్పు?
ఆడపిల్ల అంత సిటీలో ఏడున్నది, ఎవరితోనున్నది తెలుసుకోవద్దా? ఆ ఫోన్ ఏంటి? ఆ జాబులు నీతో కావుగాని ఇంటికి వచ్చేసాయి.
అమ్మకి ఫోన్ ఇయ్యే ఫస్ట్.
ఇగో నీతోనే మాట్లాడుతుందంట.
అసలుకైతే రేష్మకు సంబంధం చూడలేక సిటీకొచ్చిండే, అట్లనే నీకు పైసలు ఇస్తానన్నాడు.
ఏం చేయబట్టే అది ఇట్లా తయారైంది.
నేనేం చేస్తా చెప్పు?
ఇరవై ఎకరాలు దొబ్బక తిని నెల నెల ఇంత బిచ్చమేస్తుండు. ఊర్లో అందరికీ ఆడే పోషిస్తున్నట్టు బిల్డప్. ఛీ, అసలు నానే చక్కగా ఉంటే బాధలు ఉండేటివి కాదమ్మా. ఏం చేస్తుండు? తాగుతుండా?
ఇటు ఇయ్యే. అక్క, నీకు ఫోటో వాట్సాప్ చేసినాను, ఒకటి చూడు.
రమ్య, మంచిగా చదువుకోవే, టైం వేస్ట్ చేయకు. ఇక్కడ జాబ్ మాకే చాలా కష్టంగుంది.
అబ్బా, నువ్వే మాట్లాడమ్మా.
పైసలు ఏమన్నా అకౌంట్లో వేపియాలనా? చేతులు ఏం లేకుండానే పోయినావు.
నువ్వు ఆ కొండ చిలువని అడగాలి కదా. ఏం అవసరం లేదు,
పంపుతనే.
ఏం అవసరం లేదమ్మా.
సరే, జాగ్రత్త.
మౌని, మౌని ఏడునవే? మౌని, ఏందే ఈడ కూసున్నావు? ఏమైంది?
జాబ్ గ్యారంటీగా వస్తుందని అనుకున్నానే,
వడ్లేసే, లైట్ తీసుకో.
ఇక హోపే లేదే.
అరే మన బలిగాడు గూగుల్ ఉన్నాడే, మస్తు పొజిషన్ అంట, కలుమన్నాడు. ఒక్కసారి కాల్ చేయరాదు?
పల్లిగాడా వాడికి స్టాల్ చేసి చంపుతాడే.
అరే ఏం కాదే, తప్పేముందే పో. నువ్వంటే పడి చస్తుండే కదా కాలేజ్లా, ఏమన్నా హెల్ప్ చేస్తాడేమో. ఆకలైతుంది పద, తిందాందా.
మీ జుంబా సార్ మంచోడానే?
ఎందుకే?
సాయంత్రం ఫుల్గా చేసిన.
అవునా? ఏ నీ ముఖం, నువ్వెప్పుడు అరవాలనే?
ఏ నిజమే, పాపం ఏమనుకుండో ఏందో.
ఏ ఏమనుకోవట్లే పద.